హాయ్ ఫ్రెండ్స్, సత్యవతి విజయమ్మ ఇంటికి వస్తుంది. సింధూర సత్యవతితో ఇలా అంటూ ఉంటుంది, నాకు మీ అబ్బాయికి ఇంతవరకు కార్యమే జరగలేదు అని చెప్తుంది విజయమ్మ వినేలాగా. సత్యవతి షాక్ అయి విజయమ్మకి చెప్తుంది, దయచేసి మీరే ముహూర్తం పెట్టించండమ్మా అంటుంది. విజయమ్మ పూజారికి ఫోన్ చేస్తుంది. పూజారి గారు చంచలమ్మ ఇంట్లో ఉంటాడు. ఫోన్ ఎత్తి విజయమ్మ గారు చెప్పండమ్మా అంటాడు. మా అబ్బాయికి కోడలికి శాంతి ముహూర్తం చేయాలి, కాస్త ముహూర్తం చూసి చెప్తారా అంటుంది విజయమ్మ. ఈ రాత్రి 9:20 అమ్మాయిని గదిలోకి పంపించండి అని చెప్తాడు పూజారి గారు. పూజారి గారి మాటలు విన్న చంచలమ్మ గారు తీక్షణంగా చూస్తూ ఉంటారు. సింధూరుని చక్కగా అలంకరిస్తారు. గదిని పూలతో డెకరేట్ చేస్తారు. చంటి సింధూర కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక చక్కటి సాంగ్ ప్లే చేస్తారు. సింధూర పాలు తీసుకొని గదిలోకి వస్తుంది. చంటి సింధూరని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటూ పరవశించిపోతాడు. మరోపక్క విజయమ్మ కోపంగా మండిపోతూ ఉంటుంది. మరి కార్యం జరుగుతుందా? విజయమ్మ ఏమైనా అడ్డుపడుతూ ఉందా చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.